ఇప్పుడు కాదు, వ్యాపారంలో నష్టం రాకుండా అధికంగా కనుక ధనం ఇంకా సంపాదించి కూడబెడితే కనుక అప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తాము అని చెప్పి సంకల్పం చేసుకున్నారట. అలా ఎప్పుడైతే సంకల్పం చేశారో కొంతకాలం గడిచిపోయిన తర్వాత ఈ యొక్క మామావాళ్ళతో కూడా మానంగా వెలుగుతూ అభివృద్ధి చెందుతూ ఉన్నదిట, పెద్దదైందిట. అలా పెద్దదయ్యేసరికి ఒక సాధువును పిలుస్తున్నాడట. సాధువును పిలిచి, ఓ స్వామి, ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో మా అమ్మాయికి తగిన వరుడు ఎవడైనా సరే వెతికి ఉంటే కనుక తీసుకురమ్మని చెప్పని కబురు పంపించారట. అలా ఎప్పుడైతే కబురు పంపించారో ఆ సాధువు ఏం చేశాడు అంటే చక్కగా చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా తిరుగుతూ ఏ రోజుకు ఆ రోజు చక్కగా అన్ని తిరుగుతూ ఉన్నారు. ఒక మట్టి కుండనైనా సరే తీసుకుని వచ్చి పెట్టి, ఒకంటే ఒక మట్టి మూత ముంత ఆ ముంతనైనా సరే తీసుకుని వచ్చి స్వామివారికి యథావిధిగా కూడా ప్రాణప్రతిష్టాపన చేయాలి అని చెప్పని చెప్పారు. అనంతరము కూడా ప్రసాదం ఎలా ఉండాలి అంటే ఒక చక్కగా కేజీ చొప్పున గోధుమతో చక్కగా ప్రసాదం తయారు చేసి స్వామివారి అని చెప్పని చెప్పారు. కానీ సత్యనారాయణ స్వామి వారికి వ్రత వ్రతానికి కావాల్సినటువంటిది కలశం ఉంటుంది, తర్వాత ప్రతిమ ఏదో రూపులో అవన్నీ ఉంటాయి కదా. ఆ రూపు ఎలా ఉండాలి ఏమిటి అంటే తుది కలశం బంగారంతో కానీ, అర్ధ కలశం బంగారంతో కానీ, లేదా పావు కలశం బంగారంతో కానీ కనుక ఇవి ఏమీ కనుక లేకపోతే కనుక ఒక రూపాయి నాణాన్నైనా సరే పెట్టి ఆ స్వామివారిని దాంట్లో ఉన్నట్టుగా ధ్యాన ఆవాహన భావన చేసుకుంటూ స్వామివారికి ఓ సత్యనారాయణ స్వామి వారికి వ్రతం ఒకటి ఉన్నది. ఆ వ్రతము చేయడం వల్ల వచ్చేటువంటి ఫలితం ఏమిటి అని అడిగాడు నారద మహాముని. అడిగేసరికి శ్రీ మహావిష్ణువు అడుగుతున్నాడు, ఏమని? ఓ నారద మహాముని, మిగతా అష్టదిక్పాలక దేవతలను, నవగ్రహాలను, ఇతర దేవతలందరినీ కూడా ఆవాహన చేసుకుని స్వామివారికి యథావిధిగా కూడా షోడశోపచార పూజ చేసి తదుపరి కూడా తీర్థప్రసాదాలు స్వీకరించవలస్తే కనుక వారికి వారి యొక్క కష్టాలను కూడా తొలగిపోయి సుఖం కలుగుతాయి దాని గురించి ఆలోచిస్తూ శ్రీ మహావిష్ణువు ఉన్నటువంటి నగరం నుండి కూడా బయలుదేరుతూ వెళ్ళాడట. అలా ఎప్పుడైతే బయలుదేరుతూ బయలుదేరుతూ భూలోకానికి బయలుదేరుతూ వచ్చాడో, భూలోకంలో యొక్క వ్రత విధానం గురించి ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది అన్న దాని గురించి ఆలోచిస్తూ ఈ యొక్క వేద పండితుడి దగ్గరికి వచ్చాడట. ఆ వేద పండితుడు ఎలా ఉన్నాడు అంటే చక్కగా చతుర్వేదాలు కూడా చదువుకుని తినడానికి తిండి లేకుండా, కట్టుకోవడానికి కూడా వస్త్రం లేకుండా ఇంటింటికి తిరిగి భిక్షాటన జీవించేటువంటి సందర్భంలో చక్కగా తిరుగుతూ ఉన్నాడట. అలా తిరుగుతూ ఉండగా ఈ యొక్క నారద మహాముని ఈ వేద పండితుడి దగ్గరికి వచ్చాడట. నారద మహాముని ఎలా వచ్చాడు అంటే ఒక ఉత్తర బ్రాహ్మణ రూపము, అంటే ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో వేషధారణలో వచ్చి చెప్తున్నారు. ఏమని రాజుగారికి కల్లో కనబడి, స్వామి నీ దగ్గర ఉన్న ధనాన్ని కూడా నేను అపహరించి వెళ్ళిపోతున్నాను అని చెప్పని చెప్పి ఆ యొక్క రాజుగారి ఉన్నటువంటి వజ్రాలు, వైడూర్యాలు, డబ్బులు, బట్టలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా దొంగతనం చేసి ఈ మామ దగ్గరికి తీసుకుని వెళ్ళిపోయి పడేశారట. అలా ఎప్పుడైతే పడవేశారో వెంటనే రాజుగారు ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలేచి చూసుకున్నారట. నిద్రలేచి చూసుకుంటే ఏమున్నాయి అంటే అక్కడ వజ్రాలు, వైడూర్యాలు, బట్టలు, డబ్బులు ఏమీ కూడా కనిపించడం లేదుట. ఇదంతా ఎందుకు జరుగుతోంది ఏమిటి అని చెప్పని ఆలోచిద్దామని చెప్పి సంకల్పం చేసుకుని ఏ రోజుకు ఆ రోజు ప్రతిరోజు కూడా చక్కగా కట్లన్నీ కూడా అమ్ముకుపోయేటట్టుగా ఇంటింటికి తిరిగి కట్లన్నీ కూడా అమ్ముకుపోతూ ఉన్నాడుట. ధనాన్ని అంతా కూడా చక్కగా తొలగిపోయి చక్కగా సంపూర్ణ శరీర ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నారు అని చెప్పని చెప్పారట వైద్యుడు. ఆ వైద్యుడు అలా చెప్పిన తర్వాత తన భార్య అడుగుతుంది, ఏమని స్వామి ఏమిటి చాలా రకాలుగా జరుగుతున్నాయి, అన్ని హోమాలు గుండాలు అన్ని చక్కగా పెద్దదిగా పెట్టారు మీరు, ఏమిటి అని అడిగారట. అడిగేసరికి స్వామి ఇది సత్యనారాయణ స్వామి వారికి వ్రతము, వ్రతము చాలా ప్రత్యక్ష ఫలప్రదమైనది, మనసుతో ఊహించుకుగాను వాక్కుతో చెప్పుటకు గాను అతీత సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. సమ్రాజం చ విరాజం చావిద్రేర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రత్వయాముఖేతయా మాసకుంద్రుజాభసి. సతతశ్రీరస్తు సమస్తమంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. సాంగ సర్వార్థమేతమానారాయణ స్వామి దేవతాభ్యో నమః. ఆనందకర్పూర దివ్యమంగళం నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. శ్రీమద్ రమారమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపదముక్కులవాడ అనాథరక్షక గోవింద, హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ హర.